హాయ్, హలో, నమస్తే, welcome to N S R news. ప్రస్తుతం మనం యాదవ్ నగర్ టు రెడ్డిపురం రోడ్ దగ్గర ఉన్నాము, విజయలక్ష్మి కాలనీ దగ్గర ఉన్నాము. ఇక్కడ రోడ్ సమస్యలు చూసుకున్నట్లయితే అధికారులకి ఎన్నిసార్లు కూడా చెప్పినా కానీ అధికారులు పట్టించుకోకపోవడంతో ఇక్కడ ఉన్న కాలనీ వాసులే వాళ్ళు రోడ్డు నిర్మాణం అనేది చేసుకుంటున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, వాళ్ళందరూ కలిసి గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేయర్ దగ్గరికి వెళ్ళినా ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వీళ్ళే రోడ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అది మనం విజువల్స్లో అన్నిట్లో కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఓఆర్ఆర్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తున్నది. ఇక్కడ నుంచి డైలీ బస్సెస్ కానివ్వండి, ట్రావెల్స్ కానివ్వండి, కార్స్ కానివ్వండి, హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ కానివ్వండి, ఇట్లా నుంచే వెళ్ళే వెళ్ళేటప్పుడు ఇక్కడ మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరియు యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా అవుతున్నాయని వారైతే చెప్తున్నారు. ఒకసారి అసలు దీనికి ఏంటి కారణాలు ఏంటి అనేది వాళ్ళనే అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఉన్న కాలనీ వాసులని. చెప్పండి, అసలు ఎందుకు మీకు ఈ ఆలోచన అనేది వచ్చింది? అంత దారుణంగా ఎందుకు వచ్చింది ఇట్లాంటి పరిస్థితి?
ఇది మున్సిపల్ కార్పొరేషన్ నుండి విలీన గ్రామాలలో మాది సెకండ్ డివిజను. యాదనగర్ క్రాస్ నుంచి వెళ్ళి ఓఆర్ఆర్ వరకు complete two and half kilometres, Amrutha theatre, local Hanamkonda bus stand three kilometres ఉంటుంది. ప్రతి ఒక్కరు హన్మకొండకు పోయే వాళ్ళు కానీ, భూపాలపల్లి పోయే వాళ్ళు కానీ, ఏటూరునాగారం వెళ్ళే వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరికి పరకాల ఎవరైనా సరే ఈ రోడ్డు నుంచే near by one and half kilometre ఎక్కితే ఓఆర్ఆర్ వస్తుంది. యూనివర్సిటీ బైపాస్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఎక్కితే ఓఆర్ఆర్ వస్తుంది. దయచేసి మా బాధ, మా వినతి ఏంటంటే నైట్లో స్ట్రీట్ లైట్ లేవు ఒకటి, మెయిన్ రోడ్డు కరెక్ట్ లేకుండా చిన్నపిల్లలు కానీ చాలామంది పడ్డారు. మొన్న ఒక ఫ్యామిలీ వాళ్ళ అమ్మ పాపను తీసుకెళ్తా ఉంటే పడి లిగ్మెంట్ జరిగిపోయింది. నాలుగు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. ఆ అమ్మాయి బెడ్ మీద ఉంది. ఇంకా మొన్న ఒక అతను ఇక్కడ పడి కింద పడి యాక్సిడెంట్ అయి తీసుకుపోతుంటే రమేష్ బార్ దగ్గర పడి చనిపోయిండు. అది కూడా మొన్న రీసెంట్లీ ఫోర్ డేస్ అవుతుంది. దయచేసి మా అందించి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఏఈ, డిఈ, ఈఈ రాజయ్య అంట, ఏఈ రవికుమార్ సార్, ఏఈ హరికుమార్ హరికిషన్ హరి, ఏ డిఈ వచ్చేసి రవికుమార్ సార్, వీళ్ళందరినీ తీసుకొచ్చి విజిట్ చేసినాము, చేస్తామంటారు. ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మాకు టెంపరీ వర్క్స్ కోసం అని ఫైవ్ ల్యాక్స్ వచ్చిందంటారు. అది వచ్చేసి బాలునాయక్ దగ్గరికి వెళ్ళి ఆ రిపోర్ట్ చూస్తే అది ఎప్పుడో ఎలక్షన్ ముందు పడ్డది సార్, అది ఫిఫ్టీ డేస్కి వన్ మంత్కే ఎక్స్పైర్డ్ అయిపోతా అని చెప్పారు. మళ్ళీ హరి ఏఈ చెప్పాడు కదా, మీకు వన్ వీక్లో మీకు వర్క్ చేపిస్తా అని హామీ ఇచ్చాడు, ఎలక్షన్ కోడ్ అని చెప్పాడు. ఇప్పుడు ఈరోజు థర్టీన్త్ పదమూడు తారీఖు అవుతుంది, ఇంతవరకు మా దగ్గరకు వచ్చి ఇది చేయలేదు. మేము స్వచ్ఛందంగా మా కాలనీ వాసులం ఇక్కడ ఉన్న వాళ్ళందరం వెయ్యి పదిహేను వందలు తోసినంతగా ఐదు వందలు వంద రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరం కలిసి మేము ఈరోజు మెటల్ పోసుకున్నాము. NSR NEWS వాళ్ళని పిలిచి ఈ విజువల్స్ మేము పోసుకున్న మట్టి, ఈ జేసీబీ, ఈ వీళ్ళను రోజర్ వాళ్ళందరినీ పిలిపించి చూపెట్టడం జరిగింది. వాళ్ళకు మా యందు దయతలిసి ఇరవై తారీఖు వరకు కనుక ఈ రోడ్డు మీద ఎలాంటి నిర్ణయం తీసుకొని టెంపరీ వర్క్ వర్కులా లేకపోతే డబల్ రోడ్ వేస్తారా, మీరు సెంటర్ లైటింగ్ పెడతారా, ఏది పెట్టినా సరే ఇరవై తారీఖు వరకు కనుక పెట్టకపోతే మేము నిరాహార దీక్ష కూర్చుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఇక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఏమంటున్నారు మరి? ఎమ్మెల్యే ఏమన్నారు?
అంటే ఎమ్మెల్యే వచ్చేసి కొత్తగా వచ్చాడు అండి, అతనికి మేము వినతి ఇచ్చుకున్నాం. కానీ ఏఈకి కాల్ చేసినాడు, ఏఈ స్పందన లేదు. మెయిన్గా మమ్మల్ని అందరినీ బఫూన్ చేసింది ఏఈ.
ఏఈ వచ్చేసి ఆయన రిపోర్ట్ ఇస్తే ఫోన్ చేస్తాడు, మేడం కమిషనర్ మేడం అండ్ ఎండా చేసి ఇస్తే వాట్సాప్ పెడితే వచ్చి విజిట్ చేసిండు, దానికి స్పందన లేదు. డిఈ గారు వచ్చారు రవికుమారు, ఎవరు ఎలాంటి స్పందన మా పట్ల చూపెట్టట్లేదు. మేము స్వచ్ఛందంగా డబ్బులు వేసుకొని రోడ్డు చేసుకుంటున్నాం.
మరి వాళ్ళు ఇక్కడికి వచ్చి చూడడం జరిగిందా? మరి రోడ్డు పరిస్థితి ఇట్లా,
చూడడం చూడడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. రేపు వస్తారు ఎల్లుండి వస్తారు అంటారు, ఇంతవరకు రాలేదు.
ఈ రోడ్డు పరిస్థితి చూసినప్పటికి కూడా వాళ్ళు మాత్రం పట్టించుకోలేదు.
మళ్ళీ చూసినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మేము చేసే వరకు కూడా ప్రతిదీ కూడా మేము ఫోటోలు ఎప్పటికప్పుడు కార్పొరేషన్కు వాళ్ళ అధికారులకు మేము వాట్సాప్ చేసుకుంటూ పని మొదలుపెట్టాము.
ఉమ్.
ఈ రోజు వరకు కూడా ఆగండి అని మేము చేస్తామని మాత్రం ఎవరు ఇస్తలేరు. కాకపోతే మా డౌట్ ఏంటంటే మేము చేసిన వరకు మాత్రం వాళ్ళు బిల్లు పెట్టుకుంటే మాత్రం మేమేం చేయలేము, ఇక అది గుర్తుపెట్టుకోండి.
హైవే రోడ్డు వరకు చేయాలి మీరు శ్రమించి
ఇప్పుడు అంటే ఎంత ఖర్చు వస్తున్నది మరి ఇప్పుడు ఇదంతా?
మేము లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు మేము స్వచ్ఛందంగా వసూలు చేసుకుంటున్నాము.
ఉమ్.
ఇప్పటివరకు ఒక మాకు ఎనభై వేల రూపాయలు కలెక్ట్ అయింది. ఇంకా ఇస్తామని మా పని చూసి మేము వర్క్ చేస్తూ ఉంటే బాధపడి ఇంట్లో నుంచి వచ్చి స్వచ్ఛందంగా ఇవాళ ఈరోజు కూడా ఒక నాలుగైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా కొంచెం మళ్ళీ ఎక్స్టెన్షన్ డస్ట్ పోపించిన ఇవాళ రేపు మొరం పోపిస్తాము. ఆ కంకర పక్కకు జరిగిపోకుండా మొరం పోసుకొని సైడ్కి బరం లాగా మొరం పోసుకొని దాన్ని కాపాడుకునే విధంగా ఆలోచన చేస్తాము. ఈ అధికారులు మా పట్ల ఎలాంటి సహృదయంతో ఏమైనా పని చేస్తారా చేయరా వాళ్ళ నిర్ణయానికి వదిలిపెడతాం.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు మరి వాళ్ళు ఏం చెప్పేవారు?
ఈ రోడ్డు పడుకు
ప్రతి ఒక్కరికి ఇచ్చామండి.
ఉమ్.
మాకు భూపాలపల్లి దగ్గర విపత్తు జరిగినప్పుడు చింతగట్టు ప్లస్ యాదవ్ నగరు, మన పెద్దమ్మగడ్డ, నయీం నగర్ ఏ రోడ్డు లేని సందర్భంలో ఇదే రోడ్డును వాడుకొని ప్రతి ఒక్క మినిస్టర్ సత్యవతి రాథోడ్ కానీ మాజీ మినిస్టరు, మేయరు, మన నగర మేయర్ కూడా ఈ నుండే ఈ రూట్ నుంచి పోయినారు.
ఉమ్.
పోలీసు వాళ్ళు కూడా సహాయక చర్యలు ఈ రూట్లోనే తీసుకెళ్ళినారు. కానీ ఎలాంటి మాకు ఈ రోడ్డు మీద దయాదాక్షిణ్యాలు అంటే ఒకరంటారు ఎనిమిది కోట్ల వరకు ఉంది, దీని మీద పన్నెండు కోట్లు శాంక్షన్ అయింది, పెద్ద రోడ్డు చేస్తాం, సెంటర్ లైట్ చేస్తాం, సెంటర్ లైట్ చేసిరా నాయన, మాకు ఉండడానికి రోడ్డు ఉంటే చాలు, ఇంతకు మించి మేము కోరుకునేది ఏం లేదు వాళ్ళని.
అంటే మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కదా, దాని వల్ల ఏమైనా ఆపారంటారా?
అంటే ఎక్స్పర్ట్ ఇప్పుడు మీకు మాకు తెలిసింది ఏంటంటే టెండర్ ఏదో పెడతారు, దాని మీద అది కాల్ఫర్ చేస్తా అంటే దానిపైన ముప్పై రోజులే ఉంటుందంటే అది ఎగిరిపోతుంది. వర్క్ మాత్రం మాకు ఏ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం రాలేదు.
మరి చివరిగా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
దయచేసి
మేము నిరాహార దీక్ష చేయడానికి రెడీగా ఉన్నాం. ఎప్పుడు అనేది చెప్పలేము, నిరాహార దీక్ష మాత్రం కూర్చుంటాం కార్పొరేషన్ ఎదురుగా. ఈ పని త్వరితగతిన కాకపోతే కార్పొరేషన్ ఎదురుగా నిరాహార దీక్ష చేస్తాం.
రెండు వేల ఇరవై నుంచి వినతులు, టూ థౌజండ్ ట్వంటీ నుంచి మేము వరుసగా వినతులు ఇచ్చుకుంటూనే వస్తున్నాము.
ఉమ్.
గ్రీవెన్సెల్
ఇది గ్రీవెన్సెల్కి ఇచ్చినాం చాలాసార్లు, ప్రతి మండే ఇచ్చుకుంటూ వస్తున్నాము.
ప్రతి మండే.
అయినా కూడా ఇదే రోడ్డు, ఇదే పరిస్థితి, ఏ లైటు లేకుండా.
ఉమ్.
ఇంత అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా ఒక అబ్బాయి, ఒక అతను ఇక్కడ చనిపోయిండు, పడి చనిపోయిండు.
ఉమ్.
రీసెంట్గా కూడా ఒక అతను పడి చని పడి చనిపోయిన తర్వాత బతుకున్నాడు. మన హాస్పిటల్ తీసుకుపోతా అంటే ఆ పట్టుకోలేక అక్కడ యాదనగర్ మూల మీద మూల మీద మిస్ అయ్యి కూడా అక్కడ చనిపోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మొన్న అమ్మాయి, ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ అమ్మాయి, ఒక టీచర్ వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా లిగ్మెంట్స్ పోయినాయి
ఉమ్.
ఈ రోడ్డు పడకాల వరకు ఉన్నాయి.
పడిపోతే. ఆమె చదువుకునే పరిస్థితి కూడా లేదు, ఇప్పుడు బెడ్ రెస్ట్లోనే ఉన్నది. సో దయచేసి అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మరియు రాజకీయ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మమ్మల్ని పట్టించుకొని, మాకు ఓటు హక్కు ఉన్నది, మేము ఓటు వినియోగించుకుంటున్నాం, మేము పన్నులు కడుతున్నాము, సో మమ్మల్ని కూడా పట్టించుకోవాలని కోరుతున్నాం.
ఉమ్.
హైదరాబాద్ తర్వాత రెండవ అతిపెద్ద రాజధాని వరంగల్గా చెప్పుకున్న మన రాజకీయ నాకు సిగ్గుచేటు. ఇది హన్మకొండ చౌరస్తాకు రెండు కిలోమీటర్ దూరంలో ఓఆర్ ఉంది. ఇక్కడ అటు చూడండి, ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ డబుల్ రోడ్ అని పోయిన ఎమ్మెల్యే ఆరు రమేష్ గారు శంకుస్థాపన చేసి డస్ట్ పోశాడు.
ఉమ్.
టూ ఇయర్స్ నుంచి ఇంతవరకు ఈ వర్క్ ఎట్లా పోసింది అట్నే ఉన్నది. ఈ దీని కాంట్రాక్ట్ ఎవరంటే శ్రీనివాస యాదవ్. అతన్ని మేము మా కార్పొరేటర్ సంప్రదించాం. ఏమండి మాకు ఇంత డంబర్ డాంబర్ వేయండి, కిలోమీటర్ మేము ఎటో చనిపోతాం కానీ ఉన్న కాడికన్నా పోయించండి, డస్ట్ తోటి మాకు డస్ట్ ఎలా చేస్తుంది, శ్వాసకోశ వ్యాధులు వస్తుంది అని చెప్పుకుంటున్నాం, స్కిడ్ అయిపడుతున్నారు జనాలు అని చెప్తే ఏమంటే ఐదు కోట్ల బకాయిలు మున్సిపాలిటీ వాళ్ళు నాకు ఇవ్వాలి, అందులోకెళ్ళి కోటి రూపాయలు వసూలు చేసి అన్ని మీకు ఈ కోటి రూపాయలు డామర్ పోషిస్తున్నాడు.
ఉమ్.
ఆ విషయం నగర మేయర్ గారు చెప్పాం. రెండు వేల ఇరవై రెండు పోసిన ఈ మెటల్ రోడ్డు రెండు వేల ఇరవై మూడు నగర మేయర్ గుండు సుధారాణి గారు వచ్చి అక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఫోటోలు దిగి ఫోజులు ఇచ్చి, ఆమె గుండు సుధారాణి నగరంలో నిద్రపోతుందా, మేయర్ పదవి చేస్తుందా మాకు అర్థమైతలేదు.
ఉమ్.
ఇప్పటికైనా స్పందించి, ఆమె నిజంగా మేయర్ అయ్యేది ఉంటే స్పందించి ఈ రోడ్డును తక్షణమే చేయాలి, లేకపోతే చేత కాకపోతే రాజీనామా చేయాలి మేయర్.
ఉమ్.
మేము మా డిమాండ్ ఏంది, విజయలక్ష్మి కాలనీ, మైత్రినగర్ కాలనీ, సాయి కృపా కాలనీ వాళ్ళ డిమాండ్ ఏంటంటే, ఒకవేళ మీరు ఒక నెల రోజులలో ఈ రోడ్డు కంప్లీట్ చేయలేదనుకో, మేము మీ మున్సిపాలిటీని ముట్టడానికి కూడా వెనకాడము, రిలే నిరాశ చేపడతాం.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇలాంటివి ఏం జరగట్లేదు, మార్పు వచ్చిందని అంటున్నారు కదా.
మార్పు అనేది దేనికి వచ్చిందండి? దేనికి వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్? కేసీఆర్ చేసిన లుచ్చా పనులకు, వ్యతిరేక పనులకు వాడిని ఓడించి ఎవరు లేనని కాంగ్రెస్ కేసీలు వాళ్ళు ఇంతవరకు వాళ్ళు చదువుకునే సరిపోతుంది.
ఉమ్.
వాళ్ళకి ఏ రోడ్డు ఎక్కడున్నది, ఏ ఏడ ప్రజల యొక్క డిమాండ్స్ ఏం తెలుస్తుందో వాళ్ళకి తెలుస్తలేదు. ఒక ఉచిత బస్సు అని చెప్తాను, ఉచిత కరెంట్ అది కాదు కావాల్సింది, మౌలిక వసతులు కావాలి మనుషులకు.
ఉమ్.
వాళ్ళ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అయితే ప్రతి ఒక్కరు పనిచేస్తుంది.
అంతే.
అది పేదవాడి నుంచి ఉండి ధనికిని వరకు రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ ఉంటే పనిచేస్తుంది.
ఉమ్.
ఈ ఉచితాలు ఇస్తే ఏం పనిచేస్తుంది అండి? ఇవ్వండి మీరు ఎవరికి ఇవ్వాలి?
పథకాలు ఇస్తున్నారు.
పథకాలు ఇస్తూ లేదు, దేనికి ఇస్తూ?
ఉమ్.
ఉన్న పథ ఉన్న ఉన్న మన బడ్జెట్ ఎంత, బడ్జెట్ని మించి పథకాలు ఇచ్చి రోడ్లన్నీ పండబెట్టి మా దగ్గర డబ్బు లేదు, మున్సిపాలిటీ డబ్బు లేదంటే మేము ట్యాక్సీలు కడుతున్నాం, మేము హౌస్ పన్ను కడుతున్నాం, మేము పర్మిషన్లకు ఛార్జీలు కడుతున్నాం, ఎల్ఆర్ఎస్ కడుతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో ఏమో రాసి ఉంది ఎల్ఆర్ఎస్ నిబంధనలో మున్సిపాలిటీ పర్మిషన్లా మేము లైట్లు వేస్తాము, రోడ్లు పోస్తామని మీకు రాసి ఉన్నది. మా డబ్బులు తీసుకుంటున్నారు. మరి ఏమైంది? ఆ పైసలు ఎక్కడ పోతున్నాయి? ఎక్కడ పోతుంది? నగరం అది ఏం చేస్తుండ్రు?
ఉమ్.
కనీసం ఇంటర్నల్ రోడ్లు లేవు మాకు. మేము ఇంటర్నల్ రోడ్డు గురించి డిమాండ్ చేస్తలేము. ఇది కొత్త కాలనీ, మెయిన్ రోడ్డు గురించి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది హైవే రోడ్ కదా.
ఇది హైవే రోడ్ కలిసి మా రే మన ఇంటర్నల్ రోడ్ అని ఇక్కడ కలుస్తాయి కాబట్టి ఈ రోడ్ అక్కడ బాగుంటే సరే, ఇంటర్నల్ రోడ్ మా సొంత పైసలు పెట్టుకున్నా మట్టి పోసుకుని ఏమైనా చేసుకుంటాం.
ఉమ్.
కానీ మా దుస్థితి ఏంటంటే ఇప్పుడు మా సొంత డబ్బులు పెట్టుకొని అందరం కలిసి ఇప్పుడు మీరు చూస్తారు కదా విజువల్స్, ఆ ఆ రోడ్డు అంతా మేము స్వచ్ఛందంగా చేసుకుంటున్నాం. దీనికోసం ఆరు రమేష్ గారి దగ్గర తిరిగాం, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గారి దగ్గర తిరిగినాం, నగరం మేయర్ కూడా వచ్చిపోయింది, అంతకుముందు స్పీకర్ మధుసూదన్ చారి గారు చూసిపోయారు. కానీ దీనికి స్పందన ఇంతే ఉంటుంది, ఎక్కడ చేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఇది చేస్తామని చేస్తారు.
చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ పట్టించుకోవట్లేదు.
కానీ ఎందుకో కానీ ఇక్కడ ఓఆర్ఆర్కున్న అటాచ్ రోడ్లు గోపాలపురం అయిపోయింది, వడ్డేపల్లి టు ఫిల్టర్ బెడ్ అది అయిపోయింది, ఇది ఒక్కటే రోడ్డు, గుండ్ల సింగారం రోడ్ అయిపోయింది, ఈ ఒక్క రోడ్డుని ఆపారు.
ఉమ్. ఉమ్.
దీనికి అధికారులు దీనికి స్పందించి తక్షణమే చేయాలి. ఇది ఇది అన్నిటికన్నా ఇది ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటుంది. ఇటు పోతే ఏటూరు నాగారం పోతుంది,
ఉమ్.
సిద్ధపురం దాకా పోతుంది, పరకాల పోతుంది,
లెఫ్ట్ పోతే హైదరాబాద్ పోతుంది.
ఓకే.
ఇప్పుడు మొన్న విపత్తు రెండు సంవత్సరాలు విపత్తు వచ్చింది.
అదే పరకాల ఏటున్నారం పోతుంది.
విపత్తు చింతగట్టు క్యాంపు కాడ వాటర్ జామ్ అయింది.
ఉమ్.
ఇక్కడ మన ములుగు రోడ్డు ఆరేపల్లి, మన ములుగు రోడ్డు పెద్దమ్మ గడ ఆటో వాటర్ జామ్ అయిపోయి వెహికల్స్ పోకుండా ఇదే వెహికల్ మీదకి వెళ్ళి ఆర్టీసీ బస్సులు, లారీలు మొత్తం ఇలాగనే పోయి ఎటు నారాయణ ఇటు హైదరాబాద్ పోయినాయి.
ఏమంటే
ఆ దాన్ని కనీసం దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం స్పందించద్దా? ఈ అధికారులు స్పందించద్దా? ఈ కార్పొరేటర్ స్పందించద్దా?
మరి నార్మల్ అప్పుడే ఇలా ఉంటే వర్షం పడ్డప్పుడు ఎలా ఉంటున్నది మరి ఈ రోడ్డు పరిస్థితి?
ఈ వర్షం పడ్డప్పుడు ఇక వర్ణరాహితం. కనీసం మా బంధువులు కానీ ఈ వాడ పిల్లనిచ్చి కూడా ఎవరు మీ రోడ్లు మంచిగా లేవని.
ఉమ్. ఉమ్.
ఒకప్పుడు ఇప్పుడు ఒక తండాలో పోతే రోడ్డు బాగుంది. మీరు ఇప్పటి ఇప్పుడు చూడండి, తెలంగాణలో ఏ తండా పోయినా సీసీ రోడ్డు, డాంబర్ రోడ్డు ఉన్నాయి. కానీ ఈ సిటీ పక్కన ఉన్న ఈ ఈ దుస్థితి ఏ ఏ ఊర్లో లేదు.
ఇంత రోడ్ అయితే ఎక్కడ చూడలే.
ఇంత అధికారుల నిర్లక్ష్యం, పాలకుల నిర్లక్ష్యం అయితే ఎక్కడ లేదు.
శ్రీయుత గౌరవనీయులైన NSR టీవీకి మా నమస్కారాలు తెలియజేస్తూ, మా కాలనీ వాసులకు ఉండే ప్రాబ్లమ్స్ చెప్పుకునే కొరకు NSR టీవీని విలువ మేము సంప్రదించినాము. ఇప్పుడు కాదు, గత ఇరవై ఇరవై ఐదు నలభై ఏళ్ళ నుంచి వెళ్ళి ఇక్కడ నేను నివాసిని. గతంలో గుంటూరుపల్లెకు మామూలుగా పోయినప్పుడు కూడా రోడ్డు మంచిగా ఉండేది. ఈ కార్పొరేషన్ ఎప్పుడైతే అయిందో, ఈ విలీనమైన గ్రామాలు ఎప్పుడైతే చేరినాయో డెవలప్మెంట్ అనేది జరుగుతలేదు. ఈ ఈ ఈ ఒక్క రోడ్డుకు లింకు రోడ్ ఇది. ఏది వరద ఎప్పుడన్నా మించుకొచ్చినప్పుడు లింకు రోడ్ అంటే ఇది ఇక్కంచెలు మొదలు పెడితే పరకాల, ఏది కంటాత్మకూరు, మల్లారెడ్డిపల్లె, మన రామకృష్ణాపురం, అరవపల్లి,
ఉమ్.
సిద్ధాపురం, బైరంపల్లె
సిద్ధాపురం, కోయి మన కోయిలవాయే, మన ఇది బైరనిపల్లె, వంగపాడు, ఈ గుంట్రుపల్లె, ఈ అన్ని రోడ్లకి ఇది మెయిన్ లింకు.
ఉమ్.
మళ్ళీ ఈనంగానే ఏదన్నా వరదలు ఎక్కువ వచ్చినప్పుడు మళ్ళీ రోడ్ బండ్లు పోయడానికి కూడా ఇదే దారి. కాబట్టి మేము ఇది హైవే రోడ్డుకు రెండు కిలోమీటర్లు, నేషనల్ హైవే రోడ్డుకు రెండు కిలోమీటర్ల దూరానికి ఒక కిలోమీటరు మట్ ఏది మెటల్ పోసింది. ఎవరి పుణ్యమో పోసిండ్రు, పర్వాలేదు, వాళ్ళ మెచ్చుకుంటాను. కానీ దీన్ని మళ్ళీ గత ప టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి పట్టుకున్న పట్టించుకున్న నాదుడు లేడు. సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే మొన్న మొన్న వచ్చింది. మేము ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మొన్న పోయినాము, ఆయన కూడా చెప్పడం జరిగింది, ఏఈలకు డిఈలకు ఎవరు చెప్పిండ్రో.
ఉమ్.
మేము కోరుకునేది ఏంటంటే మనిషికి ఓపెన్ శక్తి వంద పది వెయ్యి ఐదు వందల వేసుకొని తాత్కాలికంగా బొందలు అక్కడక్కడ బొందలు నింపుకుంటాము.
ఉమ్.
ఇది పర్మనెంట్ కాదు. మా మీద ఈ కాలనీ ఏది సాయికృపా కాలనీ, విజయలక్ష్మి కాలనీ, ఈ ఇవన్నీ ఒక దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ఏది గ్రా ఇండ్లు స్ప్రెడ్ అయింది,
చుట్టూ
ఉమ్.
ఇండ్లు స్ప్రెడ్ అయింది ఉంది. దీనికి సెంటర్ లైటు, సైడు డ్రైనేజీ, చేసి నగర మేయర్ గారు మమ్మల్ని మా ఏది చర్చను సంప్రదించి ఇక్కడికి వెంటనే వచ్చి మా ఇవన్నీ తెలుసుకొని మాకేదన్నా సొల్యూషన్ కల్పించగలరని మా మనవి. మేము కాలనీవాసులను కోరుకుంటాను. ఒకవేళ వాళ్ళు ఇప్పుడు కాదు చెయ్యదు అంటే మాత్రం మేము నిరాహార దీక్షకు దిగుతాం అనేది మా ఆలోచన.
ఉమ్.
మేము డిమాండ్ కాదు, రిక్వెస్ట్ కోరుకుంటాను. అధికారులకు డిమాండ్ చేస్తే మాది ఏం జరుగుతుంది?
ఉమ్.
మేము కోరుకునేది కూడా రిక్వెస్టే. మీ టీవీ తరపున మీరు మా తరపున ఏం కొట్లాడతారో కొట్లాడి మాకు రోడ్డు ఇప్పించగలరని మా మనవి.
ఇక్కడ ఈ రోడ్ నుంచే ట్రావెల్ అంటే రెగ్యులర్ గా ట్రావెల్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
హన్మకొండ వరంగల్ నుంచి వస్తున్నామండి.
జాబ్ చేస్తారా?
అవునండి.
ఎక్కడి నుంచి జాబ్ చేస్తారు? హనంకొండలో జాబ్ చేస్తారా?
ఎడ్యుకేషన్ డిపార్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్‌లో చేస్తా నేను.
అచ్చా, గవర్నమెంట్ జాబే, Contract basis.
ఆ! లేదు. కాంట్రాక్ట్ బేసిక్ అండి.
Okay, మరి ఈ రోడ్డు పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నది కదా, మీకు ఇబ్బంది అవ్వట్లేదా?
చాలా ఇబ్బందవుతుందండి. మా పాపను కూడా డైలీ ఆరు వెళ్ళి తీసుకొని రావాలి కాలేజ్ నుంచి నేను.
ఉమ్.
మళ్ళీ చాలా ఇబ్బంది అయితే మొన్న స్కిడ్ అయ్యి కింద పడిపోయినాం ఇద్దరం కూడా మేము.
ఉమ్. మీ పాపను మీరు కింద పడ్డారు.
హ్మ్. ఇంకా వర్షం వస్తే ఇంకా చాలా ఇంకా లొంతలు లొంతలుండి వాటర్ కూడా చాలా ఉన్నాయి అందులో.
ఉమ్.
మాకు లొంతలు తెలుస్తలేవు అక్కడ ఏం తెలుస్తలేవు. మొత్తం ఘోరంగా ఉంది అధ్వానంగా చాలా.
మరి ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదా?
ఏమో రోడ్డు శాంక్షన్ అయిందన్నారు. ఇంతవరకు రోడ్డు వేయట్లేదండి ఇక్కడ.
ఉమ్. అంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతున్నది మీరు చెప్పి?
మాకైతే దాదాపు ఒక ఆరు మంత్స్ నుంచి అప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆపారనుకున్నాము. తర్వాత కంటిన్యూషన్ వేస్తారేమో అనుకున్నాం.
ఉమ్.
ఇంకా వేయలేదు కదా! అదే ప్రాబ్లమ్ అయితుంది. ఇప్పుడైనా పట్టించుకొని కొంచెం వేస్తారేమో అనుకుంటున్నాం గవర్నమెంట్.
ఎలక్షన్స్ అయిపోయినప్పటికి కూడా ఇప్పటికి కూడా పట్టించుకోవట్లేదు, మళ్ళీ అదే పరిస్థితి కనిపిస్తున్నది.
లేదండి. హ్మ్. మాకైతే చాలా గింత రా రాళ్ళు మొత్తం పైకొచ్చి మాకు బండి నడపడం కష్టమైతుందసలు. కింద పడిపోతున్నాం కింద అసలు. రెండు టైమ్స్ కింద పడ్డాం మేమిక్కడ.
ఉమ్. అదే ఇక్కడ యాక్సిడెంట్ అయింది, చనిపోయారని కూడా అంటున్నారు మరి ఇక్కడ కాలనీ వాసులు.
అవును. అవునండి. ఆయన చనిపోయినంక కొంచెం ఇట్లా ఇంత కొంచెం ఇట్లా చేస్తున్నారు గానీ, ఇట్లా కూడా ప్రాబ్లమ్ అయితుంది మాకసలు.
ఉమ్. ఉమ్.
మాకు మా మేములుగా మాకు డాంబర్ రోడ్ ఏస్తేనే బావుంటది.
ఇది ఇది కూడా ఇక్కడ కాలనీ వాసులు అందరు కలిసి వేసుకొని చేస్తున్నారు అని అంటున్నారు కదా.
అవునండి.
ఉమ్.
అవును.
అంటే
ఇప్పటికైనా ప్రభుత్వం కొంచెమైనా కదిలి మా కోసం ఇది రోడ్డు శాంక్షన్ చేసింది కాబట్టి ఇదంతా వేస్తే బావుంటదని మేము కోరుకుంటున్నాము గవర్నమెంట్‌ని.
మనం ఇక్కడ యాదవ్ నగర్ జ- జంక్షన్ దగ్గర కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచే యాదవ్ నగర్ నుంచే రెడ్డిపురం పోయే రోడ్ కూడా, అంటే ఈ రోడ్ని కూడా చూసుకోవచ్చు. రెడ్డిపురం వాసులే ఇక్కడ రోడ్ అంతా కూడా వాళ్ళే రిపేర్ చేయడం జరుగుతున్నది. ఏ, ఈ రోడ్ చూడు చూసుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి స్కూల్ బస్సెస్ వెళ్తున్నాయి. అండ్ హైదరాబాద్ పోయే హైవే హైవే ఎక్కాలన్నా కానీ ఈ రోడ్ నుంచే వాళ్ళు ఆ, వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ రోడ్ అయితే ఎంత దారుణంగా ఉంది. అండ్ రోడ్ పక్కనే చిన్న చిన్న బిజినెసెస్ కూడా పెట్టుకున్నారు. ఆ, మొత్తం రోడ్కి అసలు గ్యాపే లేకుండా, అసలుకే ఇప్పటికే ఆ, రోడే మొత్తం ఆ, దారుణంగా ఉన్నప్పటికీ ఆ, ఇటు చిన్న చిన్న బిజినెస్ అన్ని సైడ్కి పెట్టుకొని బిజినెస్ నడుపుతున్నారు. మరి ఆ, రోడ్డు పరిస్థితి అయితే అలా ఉంటే మరియు ఆ, ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా అవుతుందని ఇక్కడ కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. ట్రాఫిక్ పరిస్థితి అలా ఉంటే ఇక్కడ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. స్ట్రీట్ లైట్స్ కూడా ఇక్కడ ప- ఇక్కడ పెట్టట్లేదు, మరి అధికారులు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కాలనీ వాసులు అయితే అందరు కూడా చెప్తున్నారు. మరి ఆ, రెడ్డిపురం కాలనీ వాసులు అందరూ కూడా కలిసి రెడ్డిపురమే కాకుండా ఇటు యాదవ్ నగర్ జంక్షన్ దిక్కు కూడా, అంటే ఇక్కడ నుంచే వెళ్ళే రూట్ కాబట్టి యాదవ్ నగర్ జ- జంక్షన్ కూడా వాళ్ళే అందరూ ఆ, వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళే ఆ, అన్ని మనీ కలెక్ట్ చేసుకొని వాళ్ళే ఇక్కడ రోడ్ అనేది రిపేర్ చేయడం అయితే ఏ, జరుగుతుందని కాలనీ వాసులు అయితే చెప్తున్నారు.
చేయాలని గవర్నమెంట్ కోరుకుంటాం.
మరి విన్నారు కదా రోడ్ల పరిస్థితి అయితే ఇలా ఉన్నది. అధికారులకు చెప్పినప్పటికీ, అటు మేయర్కి చెప్పినప్పటికీ, ఇటు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పటికీ, ఏఈ దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. గతంలో ప్రభుత్వం కూడా ఇలానే చేశారు, మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఇలానే చేస్తున్నది. ఇప్పటి వరకు అయితే ఇక్కడ రోడ్డు పరిస్థితి అయితే ఇలానే ఉంటుంది. ఆ, మరియు స్ట్రీట్ లైట్లు కూడా ఇక్కడ లే లేకపోవడం ఇది కూడా ఒక యాక్సిడెంట్స్ కి కారణం అవుతున్నది. నైట్ టైంలో ఆల్రెడీ ఇక్కడ ఒకరు చనిపో ఇద్దరు ముగ్గురు చనిపోయారని కూడా వాళ్ళు చెప్తున్నారు.
హన్మకొండ యాదవ్ నగర్ నుంచి వెళ్ళి
మొన్న రీసెంట్ గా కూడా వారం కింద కూడా ఒక యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ లో ఆ, చనిపోయారని వాళ్ళు చెప్తున్నారు.
పాప.
మరి ఆ, ఒక పాపకు కూడా యాక్సిడెంట్ జరిగిందని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ ఈ రోడ్లు కనుక వాళ్ళు ఆ, ఇప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకోకపోతే మాత్రం వీళ్ళు మాత్రం నిరాహార దీక్షకు దిగుతామని ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ కౌశిక్ తో సంతోషి, NSR NEWS, వరంగల్.